ఉచిత ఐయుఐ అండ్ ఐవీఎఫ్ కన్సల్టేషన్ కోసం సంప్రదించండి 29.
Prashanth అనేవాడిని ఎప్పుడైతే నా భుజం మీద ఎత్తుకున్నానో అది వాడి క్యారెక్టరు. వాడి క్యారెక్టర్ నా భుజం మీద ఎత్తుకున్నా. వాడు చెడ్డ పిల్లాడు కాదు, బై మిస్టేక్ జరిగింది. ఏంటి ఫ్యాన్స్ లేకపోతే కర్మ బాలేకనో ఏదో జరిగింది, అంతేగాని Prashanth అనేవాడు జమ్, వాడిని పొగడాల్సిన అవసరం నాకు లేదు. అలాగే ప్రతిసారి పొగడాలి, ప్రతిసారి ఇబ్బంది అయితే మనకి కమ్యూనికేషన్ ఇంత ఉన్నప్పుడు ప్రతిసారి ఎందుకు వెళ్ళాలి అక్కడికి? వెళ్ళి పోలీసులు ఎందుకు? మనం చట్టాన్ని గౌరవించాలనుకున్నప్పుడు చట్టాన్ని గౌరవించాలి, అంతే. గౌరవిస్తాడు శివాజీ, ఎప్పుడు కూడా చట్టాన్ని అతిక్రమించడు. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా సరే చట్టం ఉంది అనంటే చట్టాన్ని గౌరవించాల్సిందే, చట్ట పరిధిలో ఉన్నప్పుడు. సో కాబట్టి Prashanth అనేవాడు వాడు నా బిడ్డ. వాడు ఎటువంటి పొరపాటు చేయడాన్ని ఫస్ట్ డే ఫస్ట్ వీక్లో నాగార్జున గారు అడిగారు, అందరు ఎగబడుతున్నా కూడా నేను ఒకటే మాట చెప్పా, వాడు ఫేర్ క్యారెక్టర్ సార్, వాడికి పల్లెటూరుకు సంబంధించిన వాతావరణం పెరిగినోడు కాబట్టి ఆ విధంగా బిహేవియర్ అయ్యి తప్పితే ఈ స్మార్ట్ షార్ట్ కట్లు ఇవన్నీ తెలియవండి, నేను నమ్ముతున్నాను సార్ వాడిని అన్న. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకున్నాడు కాబట్టి నేను ట్రావెల్ అవ్వగలిగాను అతనితోని. సో కాబట్టి here I'm introducing Pallavi Prashanth. బిడ్డా ఎరా మరి చెప్పురా వాళ్ళందరికీ, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా, శివన్న ఎక్కడా?
అన్న అన్న శివన్న ఇక్కడ ఉంటాడు.
అది
మీ అందరి ప్రేమను గెలుచుకున్నందుకు నిజంగా సంతోషంగా ఉంది. చాలా thank you so much. మీ ప్రేమ దొరుకుడు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో ఈ జన్మలో దొరికింది. అన్న నాకు అన్న లేడు అన్న లేడు అనుకున్నా, ఈ జన్మకు అన్న నా అన్ననే, చచ్చిపోయేంత వరకు ఆ అన్న నాకు అన్ననే. Thank you so much అన్న, లవ్ you అన్న.
లవ్ యూరా. నేను లోపల ఒక రకంగా, బయటకు వచ్చినాక ఇంకో రకంగా అట్లా ఉండదు నా క్యారెక్టరు. నా క్యారెక్టర్ ఈ పాటి మీ అందరికీ తెలిసిపోయింది. Prashanth అనేవాడు ఒకటి ఓకే, ఈ ఏజ్లో ఏముంటుందంటే చిన్న చిన్న ఎక్సైట్మెంట్లు, వచ్చిన నా కోసం వచ్చారు ఇంతమంది, వీళ్ళని ఎలాగైనా కలవాలి అనే ఒక ఎక్సైట్మెంట్లో చిన్న చిన్న పొరపాట్లు దొర్లుతాయి. దానికి ఆ పొరపాట్లు ఎలా దిద్దుకోవాలో కూడా ఒక 1 వీక్లో మీరు అందరు చూస్తారు. 1 వీక్ 10 డేస్లో లేదా కొత్త కొత్త సంవత్సరంలో అందరూ బిజీగా ఉంటారు కాబట్టి దాన్ని ఎలా మనం చేసిన తప్పుల్ని మనం ఎలా సరిదిద్దుకోవచ్చు అనేది Prashanth మీ అందరికీ చూపిస్తాడు. అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. Prashanth, నేను కోరుకున్న కోరిక ఏంటంటే లోపల కూడా హౌస్లో కూడా Prashanth అనేవాడు కన్నడలో మీకు గుర్తుంటే లూజ్ మాదా అని ఒక హీరో ఉన్నాడు, ఇట్లా సేమ్ ఇలాగే ఉంటాడు. కానీ Prashanth దగ్గర ఒక యాంగిల్లో ఒక తెలియని ఒక హీరో ఉన్నాడు. ఇది మాత్రం నిజం, నేను చెప్తున్నా. ఇది అప్పుడు చెప్పాను, హౌస్లోనూ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. అది బయటికి రావాలనేది నా కోరిక. అంతేగాని ఈ చిన్న చిన్న గొడవల్లో నేను పోయి Prashanth ని మనమే ఎవరు వాడిని తీసుకురావడానికి? చట్టం బయటికి తీసుకొస్తుంది, చట్టం బయటికి తీసుకొస్తుంది, చట్టమే చట్ట ప్రకారం న్యాయం చేస్తుంది. Prashanth కి న్యాయం జరిగింది కాబట్టి మా తల్లి జడ్జమ్మ గారు మంచిగా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా తనకి బెయిల్ ఇచ్చి తన్ని జాగ్రత్తగా ఆల్ the best నాన్న అని చెప్పారు మేడం గారు. అమ్మ మీకు నమస్కారం అమ్మ. న్యాయం ఎప్పటికీ న్యాయం వైపు ఉంటుంది, ధర్మం ఎప్పుడు కూడా గెలుస్తుంది. ప్రశాంత్ బాధితుడు, నిందితుడు కూడా కాదు. ఆ రోజు జరిగిన చిన్న పొరపాటు ఏంటంటే, ప్రశాంత్ ఆ రోజున తన కోసం వచ్చిన వాళ్ళ కోసం ఆ ర్యాలీలో పాల్గొనటం అనేది స్టూడియో దగ్గర నుంచి పాల్గొనకపోతే చాలా బాగుండేదని పోలీసు వారు అనుకున్నారు. సో చిన్న కమ్యూనికేషన్ గ్యాప్. ప్రశాంత్ అన్ని ఇప్పుడు జరిగినటువంటి చిన్న మిస్టేక్ను కూడా సరి చేసుకుంటాడు. అది ఎలా సరి చేసుకోవాలో కూడా నేను నాకు చేతనైనంత తనకి నేను చెప్పాల్సింది చెప్తాను, సరి చేసుకుంటాడు. అందులో ఏమి ఇక్కడేమి మర్డర్ కేసులో, క్రిమినల్ కేసులో, లేకపోతే ఇంకో రకంగా ఏం లేదు. మాకు హౌస్లో కూడా నాగార్జున గారు ఆ హౌస్లోకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు ఏం జరుగుద్ది అనేది ఆ 15 వారాల్లో చెప్పారు. బయటకు వెళ్ళినాక ఎలాగా ఉంటుంది మీ లైఫ్ అనేది. నిజంగా thank you Nag sir, చాలా మంచి మంచి మాటలు చెప్పారు. ఒక మీ అనుభవం, మీరు షో నడిపిన విధానం మాకు చాలా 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 ఎన్నో నేర్పించింది. అలాగే స్టార్ మాకి కూడా కృతజ్ఞతలు. ఒక టీవీ ఛానల్ నడపాలంటే వాళ్ళకు కూడా కొన్ని స్ట్రాటజీలు ఉంటాయి. ఎవరు గెలిచారు, ఎలా గెలిచారు, అలా ఏమైంది, ఇలా ఏమైందని కాదు. స్టార్ మా తన లెవెల్లోనే తన షోకి ఎలాగైతే ఉండాలనుకొని వాళ్ళు ఎలాగైతే నడిపారో దాన్ని కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. అందులో ఏమి ఎటువంటి మాకేదో నాకేదో అన్యాయం జరిగింది, లేదంటే ఎవరికి అన్యాయం జరిగింది, లేదా అమర్కి, ఇవేమీ కాదు. అల్టిమేట్గా ప్రజల తీర్పు ప్రశాంత్ వైపు ఉంది. We have to respect that. అలాగే జరిగింది. నువ్వు రెస్పెక్ట్ చేయకపోయినా కానీ నువ్వెవడో రెస్పెక్ట్ చేయడానికి, అది ప్రజల నిర్ణయం. అలాగే రైతు బిడ్డ కామన్ మ్యాన్కి నేను ఎప్పుడు కూడా ఒకటే అని అడిగేవాడిని లోపల, కామన్ మ్యాన్ ఎప్పుడన్నా 10 వారాలు వచ్చాడా అంటే పట్టుమని 7-8 వారాలు కూడా లేడు అన్నారు. అది మైండ్లో పెట్టుకున్నా, నువ్వు ఉంటావురా, నువ్వు చేస్తావురా అని కూడా నేను ఎప్పుడు అనలా. ఎందుకంటే వాడి గేమే వాడిని కాపాడింది, వాడి గేమే వాడిని నడిపించింది. సో దాని ప్రకారమే కామన్ మ్యాన్ గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ విధంగానే వాడు గెలిచాడు, మీ అందరి హృదయాలు గెలుచుకున్నాడు. నేను గెలిచినా ఒకటే, వాడు గెలిచినా ఒకటే, ఎవరు గెలిచినా ఎవడు, మేము ముగ్గురులో ఎవరు గెలిచినా ఒకటే అనుకున్నాం. దేనికి కూడా తగ్గాలి పెరగాలి అనేది ఎక్కడా లేదు మా ముగ్గురులో. మా ముగ్గురులో ఎవరు గెలిచినా ముగ్గురు గెలిచినట్టే అనుకున్నాం. అలాగే ఈరోజు కామన్ మ్యాన్ గెలిచాడు కాబట్టి. సో వాస్తవంగా ఈ లైవ్లో ప్రశాంత్ లేడు, కానీ ప్రశాంత్ వచ్చాడు. ఆ టైం ఎందుకు వచ్చాడో తెలీదు. యాక్చువల్గా నేను వెళ్ళాలనుకున్నాను, కాకపోతే లైవ్ ఉంటాను కదా, నేను అయిపోయిన తర్వాత వస్తా అన్నాను. అన్న ఒకసారి లొకేషన్ పంపేవే అన్నాడు. లొకేషన్ పంపించినాక ఇంటికి వచ్చాడు ప్రశాంత్. సో కాబట్టి నాకు కూడా వాడిని చూడాలని చాలా ఇదిగా ఉంది. అలాంటిది ఆడే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకోటి మిస్ అయ్యాడు, మేబీ వాడు కూడా వస్తాడేమో తెలీదు. వాడు కూడా దీంట్లో వీడియో జాయిన్ అవుతా అన్నాడు, మరి చూద్దాం ఎంతవరకు జాయిన్ అవుతాడు. ఎవరు కూడా వస్తాడు. ఏం చేయాలమ్మా చెప్పు, చెప్పు చెయ్యి.
లేదు ఒకసారి.
సుబ్బు అడుగుతుందా? ఆడంది సుబ్బు, సుబ్బుని తీసుకో.
Go live with Naini Pavani.
నైనియా
Yeah, done.
దీంట్లో కనపడిద్దా? ఆహా భలే ఉందా ఇది. ఓయ్ బిడ్డా!
హాయ్ పల్లవి, హాయ్, బాగున్నారా?
హలో నాన్న, బాగున్నా?
బాగున్నా బాగున్నా.
బాగున్నాను డాడీ, మీరు బాగున్నారా?
చాలా బాగున్నా నాన్న.
So happy see you both.
ఇంకా
I'm so happy this time.
thank you so much. ఇంకా ఏం చేస్తున్నావు?
నేను ఇప్పుడే వడలు తిన్నాను.
అందరూ ఏమడుగుతున్నారంటే ప్రశాంత్ గురించి చెప్పు. ప్రశాంత్ ఇక్కడ ఏమన్నా యాక్చువల్ గా అసలు ప్రశాంత్ లేడు నాన్న దీంట్లో, అతిథి అంతే, అనుకోని అతిథి. సడన్ గా లొకేషన్ పంపన్నా అన్నాడు. సర్లే ఈడు వచ్చేసరికి కూడా అయిపోద్దిలే అనుకున్నా. సో వచ్చాడు,
వచ్చాడు.
వచ్చాడు. దాని తర్వాత ఎవరు కూడా అడిగాడు, నైట్ వస్తా అన్నా నీతోని అని అన్నాడు. అన్న వీడియోలో జాయిన్ ఎవరు కూడా వచ్చాడా? ఆహా, ఎవరు కూడా వచ్చాడంట, వస్తున్నా. సుబ్బు ఉందా? ఆ చేసేయి, సుబ్బుని కూడా చేసేయి. అమ్మా గమ్మత్తుకుంది బిడ్డ, నాకు అస్సలు తెలియదమ్మా ఈ ఇన్స్టాగ్రామ్ ఏంటో, ఈ ఫేస్బుక్ ఏంటో, ఈ యూట్యూబ్ ఏంటో
నాకే కన్నా కొంచెం ఎక్కువ తెలుసు,
అమ్మా.
మీ అందరికన్నా కొంచెం కొంచెం ఎక్కువ నాకే తెలుసు ఇన్స్టాగ్రామ్ గురించి.
అవునవునమ్మా, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందంట. మా రిక్కీ చెప్తున్నాడు, నాన్న యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది నాన్న నీకు అని వీడియోలు.
అదే యూట్యూబ్ ఛానల్, మీకు తెలియకుండా మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
నీకు తెలుసు ఇన్స్టాగ్రామ్, నేను ఇన్స్టాగ్రామ్ లో రిజిస్టర్ చేస్తున్నా నాన్న అన్నాడు. ఆ రోజు 8 మంది ఉన్నారమ్మా. నేను హౌస్ లో ఇలా బయటకు వచ్చేసరికి ఎంతమంది, 3 లక్షల చిల్లర అయ్యారు.
3 లక్షలు దాటేశారు
ఏంటిది, ఎలాగవుద్ది అలాగా?
అంతే మరి, మామూలుగా ఉండదు.
ఏమరా
పల్లవి తిన్నాను, నువ్వు తిన్నావా?
తిన్నావా?
ఇప్పుడే వాడు 3 రోజుల తర్వాత తిన్నాడంట.
తిన్నా ఇప్పుడే.
చూడు చూడు. ఇంకా అమ్మా ఏం చేస్తున్నావురా ఈ వారం 10 రోజులు ఏం చేసావు ఈ వారం?
నాకు
నాన్న ఈ 4-5.
రేపు ఎల్లుండి కూడా షూట్ ఉంది సోనీ మ్యూజిక్ the. So షూట్స్ నడుస్తుంది.
ఆహా
ఇంకా డాడీది ఫంక్షన్ ఉండే, అక్క వాళ్ళు వచ్చారు, అక్క బావ వాళ్ళు.
ఓకే, ఆహా
సో దాంట్లో కొంచెం
బిజీ.
కొంచెం బిజీ. మీరు మీ చెయ్యి ఎలా ఉంది? నిన్ననే మాట్లాడాం అనుకో, నిన్ననే మాట్లాడాం.
నా చెయ్యి బానే ఉందమ్మా. ఏయ్ కమ్. అరే మియా ఎవర్.
అరే
ఏ తేజ రారా.
ఏం జరుగుతుందమ్మా?
ఏమో తెలీదు, ఒక్కొక్కడు వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. కూర్చోరా.
వదులు వదులు ఒకసారి.
Group hug.
ఏమిరా ప్రశాంత్, చాలు.
లైవ్ రా.
Hi,
Hi hi hi
Hi friends,
hi friends, hello friends,
what a pleasant surprise.
నన్ను చూపి వచ్చా వచ్చా వచ్చా.
రారా. ఇదిగో ఈడు.
ఎటు నుండి వచ్చి ఎటు వచ్చి ఇక్కడికి వచ్చి లైవ్ లో ఇరుక్కుపోయాయంటే అందరం కలిసి.
ఏ ఇరుక్కుపోయా వెళ్ళిపోవచ్చు,
బాగున్నావా అన్న?
ఇరుక్కుపోయాడంట.
ఇరుక్కుపోతే వెళ్ళిపోవచ్చు నాన్న, ఇరుక్కుపోవద్దు. You can.
Bye bye Teja, bye.
నీకు బాయ్ అన్న. కట్ చేయి, కట్ చేసుకుందాం మన అవసరాలనే.
అసలు ఆయన బయట పంపించండి ఫస్ట్.
వచ్చిందా సుబ్బు?
అదే అదే చూస్తా.
అమ్మాయి.